Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు కూడా ఎప్పటిలాగా మంచి మంచి tips తో అయితే నేను మీ ముందుకు వచ్చానండి. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసరికి కొత్తిమీర ఉంటుంది కదండి, ఆ కొత్తిమీర అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి అని అంటే మనం ఎలా స్టోర్ చేసుకోవాలి, ఎలా క్లీన్ చేసుకోవాలి అనేది అయితే చెప్పబోతున్నానండి. ఇదైతే కొంచెం లెంత్ ఎక్కువైనా సరేనండి, ఇదైతే ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలండి. ఎందుకంటే కొత్తిమీర ఎప్పుడైనా సరేనండి చాలా త్వరగా కుళ్ళిపోతుందండి. మనం ఈ ప్రాసెస్లో క్లీన్ చేసుకొని మనం స్టోర్ చేసుకున్నాము అని అంటే కొత్తిమీర అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. దీంతో పాటు ఇంకా చాలా మంచి మంచి tips అయితే ఈ వీడియోలో ఉన్నాయండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఫస్ట్ వచ్చేసరికి కొత్తిమీర అనేది మనం తెచ్చుకున్న తర్వాత ఫస్ట్ కింద అంతా చూసారు కదండి, ఎంత డస్ట్ అనేది ఉందో చూసారు కదండి. ఆ డస్ట్ అంతా మొత్తం తీసేయాలండి. ఎంత కొత్తిమీర చూసారండి, ఇంతకుముందు నేను మొత్తం తీసేసాక డస్ట్ అనేది అంతా పోయిన తర్వాత ఎంత కొత్తిమీర ఉందో చూసారు కదండి. చాలా డస్ట్ అయితే ఉంటుందండి. అదంతా మనం నీట్గా తీసుకొని బాగున్నంత వరకే ఉంచుకోవాలండి. మీకు కొంచెం బాగలేనిది వేసేసినా కూడా మిగతావంతా పాడైపోయే ఛాన్స్ ఉంటుందండి. అందుకోసమనే మనం ఫస్ట్ కొత్తిమీర అనేది మొత్తం బాగలేనిది మొత్తం పక్కకి పెట్టేయాలండి. కొంచెం పండు బారిపోయినా, కొంచెం నల్లగా అయిపోయినా అలా ఉంటాయి కదండి, అవన్నీ తీసి పక్కకు పెట్టాలండి. కొంచెం ఉన్నా సరే మనము నీట్గా మంచిగా ఉండేది పెట్టుకున్నామనుకో ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. బాగలేనిది పెట్టుకున్నామనుకోండి బాగుండేది కూడా పాడైపోతుంది. అందుకోసమనండి. తర్వాత వచ్చేసరికి ఒక బౌల్లో వాటర్ తీసుకున్నానండి. 2 బౌల్స్లో వాటర్ తీసుకున్నానండి. ఫస్ట్ ఒక బౌల్లో అయితే కడిగేసానండి. మళ్ళీ ఇంకొక బౌల్లో అయితే కడుగుతున్నానండి. మళ్ళీ కూడా ఇంకొక బౌల్లో కడిగానండి. అన్నిసార్లు చూపించడం ఎందుకని చూపించలేదండి. ఇదైతే సెకండ్ బౌల్ అండి, కడుగుతున్నాను చూడండి. ఈ విధంగా ఫస్ట్ అయితే నీట్గా కడిగేసుకోవాలండి. కడిగితే కుళ్ళిపోతుంది అని అనుకుంటారండి. మనం మళ్ళీ మంచిగా ఆరబెట్టుకుందామండి. అందుకోసమనే ఫస్ట్ నీట్గా కడిగేసుకోవాలండి. 2 times, 3 times, 4, 3 times, 4 times ఖచ్చితంగా కడగండి. 3 టైమ్స్ అయినా 4 టైమ్స్ అయినా 5 టైమ్స్ కడిగినా ప్రాబ్లం లేదండి. ఎందుకంటే డస్ట్ అనేది చాలా ఎక్కువగా ఉంటుందండి. మనం ఎంత నీట్గా కడుక్కుంటే అంత బాగుంటుందండి. తర్వాత వచ్చేసరికి నేనైతే వాటిని వచ్చేసరికి కట్ చేస్తున్నాను చూడండి. ఈ విధంగా మరీ చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా చూడండి, ఈ విధంగా అయితే నేను కట్ చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే మనం కట్ చేసిన తర్వాత మీ దగ్గర కాటన్ క్లాత్ ఉన్నా ఏమైనా కర్చీఫ్ ఉన్నా మనమైతే ఎంతైతే వేస్తున్నామో దానికి సరిపడేటట్టు మీ దగ్గర ఏదైనా క్లాత్ ఉంటే అది తీసుకోండి. అది తీసుకొని నీట్గా అయితే మనం క్లాత్ మీద అయితే అంతా వేసేసుకుందామండి. మీరు వేసేసుకున్నప్పుడు ఏమైనా మీకు ఇంతకుముందు కనిపించింది ఏమైనా నల్లగా ఏమైనా ఉన్నా కూడా చూసేసుకోండి. చూసేసుకుని అది పక్కకు పెట్టేసుకోండి. చూడండి, ఈ విధంగా అయితే మనం నీట్గా అయితే స్ప్రెడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా ఏ క్లాత్ ఉన్నా సరే అండి, కాటన్ క్లాత్ అయినా కర్చీఫ్ అయినా ఏదైనా మనం తీసుకునే దానికి తగ్గట్టుగా మనం తీసుకొని ఇలా ఆరబెట్టేసుకున్నాము అని అంటే కొత్తిమీర అనేది చాలా ఫ్రెష్గా చాలా బాగుంటుందండి. చూడండి, ఈ విధంగా తర్వాత మనం కాటన్ క్లాత్ అనేది దాంట్లో వేసాం కదండి. ఈ విధంగా జస్ట్ మనం ఫోల్డ్ చేసేసి ప్రెస్ చేయాలంటే ఎక్కువగా ప్రెస్ చేయొద్దండి.
అది మళ్ళీ పాడైపోతుంది. అలా లేకుండా జస్ట్ నేను చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా సాఫ్ట్గా అయితే మనం అలా ప్రెస్ చేయాలండి. కొంచెం వాటర్ అనేది పీల్చుకునే దానికంటే జస్ట్ కొంచెం ఒక్క నిమిషం అలా మనం ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ బాగా స్ప్రెడ్ చేసుకొని బాగా ఆరేంత వరకు అయితే ఉంచుకోవాలండి. ఆరకుండా అయితే మీరు డబ్బాలు అయితే అస్సలు పెట్టద్దండి. పూర్తిగా డ్రై అయిన తర్వాత కొంచెం బాగా వాటర్ అనేది లేకుండా చూడండి, ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా అయితే మనకు బాగా డ్రై అయిందండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కాబట్టి మీకు అర్థమవుతుంది కదండి. ఈ విధంగా బాగా డ్రై అయిన తర్వాత మనం ఒక బాక్స్ అనేది తీసుకోవాలండి. బాక్స్ తీసుకున్న తర్వాత టిష్యూ ఉంటుంది కదండి, టిష్యూ వేసేసుకొని బాక్స్లో అయితే మనం ఆ కొత్తిమీర అనేది వేసేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చూడండి, ఈ విధంగా మరీ కుక్ వేయొద్దండి. అలా కుక్ వేస్తే కూడా మనకి లోపల ఫ్రీగా లేక కుళ్ళిపోయే ఛాన్స్ ఉంటుందండి. కొంచెం ఫ్రీగా ఉండేటట్టే ఉంచండి. చూడండి, కొంచెం ఫ్రీగా ఉండేటట్టు ఉంచుకొని మనం ఇంకొక దానిపైన ఇంకొక టిష్యూ అయితే వేస్తామండి. వేసేసి మనం మూత పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అని అంటే ఎన్ని నెలలైనా సరేనండి కొత్తిమీర అనేది ఫ్రెష్గా ఉంటుందండి. త్వరగా అయితే పాడవదండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఫస్ట్ ముఖ్యంగా అయితే వాటర్ అనేది తేమ అనేది లేకుండా ఉన్నప్పుడే మనం బాక్స్లో వేసి పెట్టుకోవాలండి. తేమగా ఉన్నా చెమ్మ చెమ్మగా ఉన్నా అలా పెట్టుకున్నామంటే కుళ్ళిపోతుందండి. అలా లేకుండా ఇలా బాక్స్లో మనం స్టోర్ చేసుకుంటే మాత్రం చాలా ఎక్కువ రోజులైతే ఫ్రెష్గా ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ టిప్లోకి వెళ్దామండి. నేనైతే చూసారు కదండి, తెల్ల వెల్లుల్లి ఉంటుంది కదండి, ఆ వెల్లుల్లి వచ్చేసరికి మేము ఊరికే ఒక కవర్లో వేసేసి పెట్టామండి. ఆ కవర్లో వేయడం వల్ల మీరు పక్కన చూసారు కదండి, నల్లగా అయిపోయి ఎలా కుళ్ళిపోయాయో వెల్లుల్లి అనేది చూసారు కదండి. వెల్లుల్లికి అనేది గాలి అనేది తగలాలండి. గాలి లేకుండా మనం ఎలా స్టోర్ చేసినా సరేనండి అవైతే నల్లగా అయిపోతాయండి. మీరు చూసారు కదండి ఎంత నల్లగా అయిపోయి లోపలంతా నల్లగా అయిపోయిందండి. ఆ మసి మాదిరి అయిపోయిందండి లోపలంతా. అలా లేకుండా ఉండాలి అని అంటే గాజు గ్లాస్ ఉంటుంది కదండి, గాజు ఏమైనా బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్లో అయితే మనం స్టోర్ చేసుకున్నాము అని అంటే ఎక్కువ రోజులైతే ఫ్రెష్గా ఉంటాయండి. ఇలా కుళ్ళిపోకుండా నల్లగా అవ్వకుండా బాగుంటాయండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. చూడండి, మాకైతే చాలా వరకు పోయాయండి. అందుకోసమనే దీంట్లో స్టోర్ చేసి పెట్టామండి. స్టోర్ చేశాక చూసానండి కొన్ని రోజుల తర్వాత ఏం ప్రాబ్లం ఏం లేదండి, బాగుంటాయండి. తప్పకుండా ఒక్కసారి అయితే వెల్లుల్లిని అయితే మాత్రం ఇలా అయితే స్టోర్ చేసుకోండి. ఎక్కువ కాస్ట్ పెట్టి తెచ్చుకుంటామండి, కానీ ఇవి ఇలా పాడైపోతే మనం ఉంచుకొని పడేస్తామండి. అలాంటప్పుడు వేస్ట్ అవుతుంది కదండి. వేస్ట్ లేకుండా మనం తెచ్చుకున్న వాటిని అయితే మనం నీట్గా పెట్టేసుకున్నాము అని అంటే అటువంటి ప్రాబ్లం లేకుండా మళ్ళీ మనం వాడుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. మనం వెల్లుల్లి అయినా ఉల్లిపాయ అయినా తరిగామనుకోండి, స్మెల్తో పాటు మన గోర్లు ఉంటాయి కదండి, ఆ వాటి దగ్గర అయితే మొత్తం నల్ల నల్లగా అయిపోతుంది, స్మెల్ వస్తుంది, నల్లగా అయిపోతుందండి, గోర్లన్నీ పాడైపోతాయి. అలా లేకుండా ఉండాలి అని అంటే ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. చూడండి, ఈ విధంగా వంట రూమ్లో ఎక్కువ ఎక్కువ చేసే వాళ్ళకి, ఎక్కువ పని చేసే వాళ్ళకి, అంతేకాకుండా మనం ఆనియన్స్ కానీ వెల్లుల్లి కానీ ఎక్కువగా తరిగినప్పుడు మనకైతే స్మెల్ అనేది వస్తుందండి, నల్లగా అయిపోతాయండి. ఎప్పుడైనా సరేనండి ఎక్కువ పనిచేసే వాళ్ళు వంట రూమ్లో ఎక్కువగా ఉండే వాళ్ళకి హ్యాండ్స్ అనేవి రఫ్గా అయిపోతాయండి, లోపలంతా డస్ట్గా అలా అయిపోతుందండి. అలా లేకుండా మన హ్యాండ్స్ నీట్గా ఉండాలన్నా, ఫ్రెష్గా ఉండాలన్నా, స్మెల్ అనేది రాకుండా ఉండాలన్నా ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. పేస్ట్ అండి, ఏ పేస్ట్ అయినా పర్లేదండి. ఆ పేస్ట్ అనేది మనం హ్యాండ్స్కి అయితే అప్లై చేసుకుని నీట్గా కడిగేసుకున్నాము అని అంటే చాలా బ్రైట్గా చూడండి, చూస్తున్నారు కదండి, స్మెల్ అనేది రాకుండా బ్రైట్గా మన హ్యాండ్స్ అనేవి బాగుంటాయండి. ఎక్కువగా వర్క్ చేసే వాళ్ళకైతే ఇది బాగా ఉపయోగపడుతుందండి. వంట రూమ్లో ఎక్కువగా పనిచేసే వాళ్ళైతే ఇలా ఎప్పుడూ క్లీన్ చేసుకుంటున్నారు అని అంటే మన హ్యాండ్స్ అనేవి గోర్లు కానీ హ్యాండ్స్ కానీ చాలా ఫ్రెష్గా చాలా బాగుంటాయండి. తప్పకుండా ఒక్కసారి అయితే ఇలా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ ట్రిప్లోకి వెళ్దామండి. చూసారు కదండి, ఇవి వచ్చేసరికి రబ్బర్ బ్యాండ్స్ అండి. రబ్బర్ బ్యాండ్స్ అన్నీ ఎలా సాగిపోయి ఉన్నాయో చూసారు కదండి. ఇప్పుడైతే నేను చెప్పే టిప్ చెప్తున్నాను కదండి. ఈ టిప్తో అయితే ఈ టిప్ మీరు పాటించారు అంటే మీకైతే రబ్బర్ బ్యాండ్స్ అనేవి మనం స్టార్టింగ్లో ఫస్ట్లో ఎక్కువ ఉన్నప్పుడు ఎలా ఉన్నాయో అలానే ఉంటాయండి. ఎంత సాగిన రబ్బర్ బ్యాండ్స్ అయినా సరేనండి, ఈ విధంగా హాట్ వాటర్ వేసి మనం హాట్ వాటర్లో వేసాము అని అంటే అవి దగ్గర పడిపోతాయండి. ఒక్కసారి మీరు చూస్తున్నారు కదండి ఎలా దగ్గర పడుతున్నాయో. ఫస్ట్ వేసిన దానికి మీకు తీసిన తర్వాత అవి ఎలా ఉన్నాయో చూస్తే మీకే అర్థమవుతుందండి. ఫస్ట్ చూసారు కదండి ఎంత సాగిపోయి ఉన్నాయో. ఎంత సాగిన రబ్బర్ బ్యాండ్స్ అయినానండి మనం ఇలా హాట్ వాటర్లో వేసి ఒక 2 మినిట్స్ అలా ఉంచాము అని అంటే అవి అయితే దగ్గరకు వచ్చేస్తాయండి. మళ్ళీ మనం యూస్ చేసుకోవచ్చండి. సాగిన రబ్బర్ బ్యాండ్స్ని ఏం చేస్తాము, అంత సాగిపోతే ఊరికే పడేస్తాం కదండి. అలా పడేయాల్సిన అవసరం అయితే అస్సలు లేదండి. ఇలా అయితే బాగా యూస్ చేసుకోవచ్చండి. హాట్ వాటర్లో వేసాము అని అంటే మనకు దగ్గర పడటంతో పాటు మనం ఆయిల్ అదంతా పెట్టుకున్నప్పుడు ఆ రబ్బర్ బ్యాండ్స్కి జిడ్డు మురికి అనేది ఉంటుంది కదండి. ఆ జిడ్డు మురికితో పాటు మనకు రబ్బర్ బ్యాండ్స్ అనేవి దగ్గర పడిపోతాయండి. మళ్ళీ మనం వాటిని చాలా బాగా యూస్ చేసుకోవచ్చండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇది ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందండి. కాలేజ్ వెళ్ళే పిల్లలకైనా సరేనండి, ఆడవాళ్ళకైనా ఎవరికైనా సరే అండి. చిన్న చిన్న పిల్లలకు కూడా మనం చిన్న రబ్బర్ బ్యాండ్స్ అనేవి పెడతామండి. అవి సాగిపోతే వాళ్ళకి పెట్టేదానికి ఉండదండి. ఇలా ట్రై చేశారంటే అవి దగ్గరకు వచ్చేస్తుంది కాబట్టి సాగిపోయే ఛాన్స్ అయితే ఉండదండి, బాగుంటుంది. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. చూడండి, మీరే చూస్తున్నారు కదండి ఎంత దగ్గర పడ్డాయో చూసారు కదండి, ఎంత సాగిపోయి ఉన్నాయి అవి ఎంత దగ్గర పడ్డాయో చూసారు కదండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి. నాదొక చిన్న రిక్వెస్ట్ అండి. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయండి వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ స్టెప్లోకి వెళ్దామండి. కర్పూరం అనేది మనము డబ్బాలో వేసి పెట్టినా కూడానండి అవి అయితే సన్నగా అయిపోతాయండి. మనం వేసినప్పుడు ఒకటి ఉంటే మనకి అయిపోయే టయానికి అవి సన్నగా అయిపోతాయండి, కరిగిపోతాయండి. అలా లేకుండా ఉండాలంటే ఈ టిప్ అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. మేము ఎప్పుడు స్టోర్ చేసినా ఇలానే స్టోర్ చేస్తామండి. మిరియాలు ఉంటాయి కదండి, ఆ మిరియాలు అనేవి మనం కర్పూరంలో వేసాము అని అంటే ఆ మిరియాలకి ఘాటుకు వచ్చేసరికి కర్పూరం అనేది కరిగిపోకుండా ఉంటుందండి. తప్పకుండా ఒక్కసారి అయితే ట్రై చేయండి.
ఇంకో చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి, మీరు వెంటనే చూసేయచ్చండి. ఈ tips అన్నింటిలో మీకు ఏ టిప్ నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. Thank you.